తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో రెండు ఆస్పత్రులపై డ్రగ్ ఇన్స్పెక్టర్స్, ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. అనుమతి లేని మత్తు ఇంజెక్షన్లను స్వాధీనం చేసుకున్నారు. ఆస్పత్రి నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. హైదరాబాద్ లో రెండు ఆస్పత్రులపై డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించి నార్కోటిక్ డ్రగ్స్ కింద వచ్చే మత్తు ఇంజెక్షన్లను స్వాధీనం చేసుకున్నారు. ఆస్పత్రుల్లో ఇంజెక్షన్ల వినియోగానికి ఎన్డీపీఎస్ లైసెన్స్ లేకుండా నిర్వాహకులు వినియోగిస్తూ ఉండడంపై సంయుక్తంగా కేసులు నమోదు చేశారు. హైదరాబాద్లోని చంద్రాయనిగుట్ట ప్రాంతంలో బకోబన ఆస్పత్రిపై, సికింద్రాబాద్ వారాసిగూడలోని బివికే రెడ్డి ఆస్పత్రిపై దాడులు నిర్వహించారు. ఈ ఆస్పత్రుల్లో ఎన్డీపీఎస్ లైసెన్స్ లేకుండా వినియోగిస్తున్న పెంటనాల్, కేటామిన్, మిడ్జోలం ఇంజెక్షన్లను స్వాధీనం చేసుకున్నారు. బకోబన ఆస్పత్రిలో నలభై ఏడు వాయిల్స్ను, బివికె రెడ్డి ఆస్పత్రిలో పదకొండు వాయిల్స్, ఇరవై ఒకటి అంపిల్స్ను స్వాధీనం చేసుకున్నారు. బివికే ఆస్పత్రిలో టి. నరేష్ కుమార్ పై చార్మినార్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లలోను, బకోబన్లోని అబ్దల్ రహీంపై కేసులు నమోదు చేశారు. దాడులు నిర్వహించి కేసులు నమోదు చేసిన టీంలో డ్రగ్ ఇన్స్పెక్టర్లు బి. లక్ష్మి, బి. గోవింద్ సింగ్లు, ఎక్సైజ్ నుంచి చార్మినార్ ఎక్సైజ్ సిజి శ్రీనివాసరావు, ముషీరాబాద్ సిడి రామకృష్ణ, ఎస్ఐలు కె. శ్వేతకుమారి, కె. ప్రసన్నారెడ్డి, నాగలక్ష్మీలు ఉన్నారు. ప్రజలకు హాని కలిగించే ఇంజెక్షన్లను ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేట్ ఆస్పత్రుల్లో వినియోగించడం నేరమని Drug Control Director General, Director of Enforcement, Director Prohibition and Excise V. B. Kamalasan Reddy అన్నారు. మత్తు ఇంజెక్షన్లను ఎన్డీపీఎస్ లైసెన్స్ లేనివారు వినియోగించడం కూడా నేరమని అన్నారు. ఈ మేరకు డ్రగ్ కంట్రోల్, ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా దాడులు నిర్వహిస్తూ కేసులు నమోదు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్.
నెక్స్ట్ ఇది రాసుకో, ఎనకెట్, కీటామైన్.
అది రాసినాను సార్.
కీటామైన్.
ఎనకెట్ కీటమైనా?
ఇది ఇది ఇంపార్టెంట్, ఇది కాదు. This is the brand name. The drug name is ketamine hydrochloride injection. మన దాంట్లో ఇదే ఉంటుంది, కీటామైన్ అని ఉంటుంది, not this ఎనకెట్.
ఓకే.
ఉన్నాయన్నా?
ఆ.
ఓ, ఓపెన్ చేయండి.
ఏంటి మేడం ఇవి?
ఫెంటనిల్ ఇంజెక్షన్స్ సర్జరీలో అనస్థెటిక్ వాడతారు.
మేడం.
దీనికి మామూలుగా ఇవి హోల్డ్ చేయాలి అంటే మనం లైసెన్స్ ఉండాలి, N D P S two licence.
Sir, N D P S two जो लाइसेंस कुछ है आपके पास?
नहीं सर, एम बी बी एस नहीं है मेरे पास। मैं इसलिए जो है जनरल एनेस्थीसिया के नाम पे लिया है।
అది ప్రతి ఇయర్ మా.